హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ చాలామంది ఉద్యోగం లేని కారణంగా బాధపడుతూ ఉంటారు కొంతమందికి ఉద్యోగం లేక వారి పిల్లలకు మంచి చదువు చదివించే స్థితిలో కూడా ఉండరు చాలామంది మహిళలు కూడా జాబ్ చేయాలి అని అనుకుంటారు కానీ వారికి బయటకు వెళ్ళి ఉద్యోగం చేసే పరిస్థితి ఉండదు అలాంటి వాళ్లకు ఈ వీడియో గొప్ప స్ఫూర్తినిస్తోంది ఈ వీడియోలో ప్యాకింగ్ జాబ్ చేసి నెలకు కొన్ని వేల వరకు సంపాదించవచ్చు మీరు ఈ జాబ్ కోసం ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు అసలు ఆ జాబ్ ఏంటి ఏం చేయాలి అప్లికేషన్ ఫామ్ ఎలా ఫిల్ చేయాలి అనే పూర్తి వివరాలు మీకు అందించాం ఈ వీడియో చాలా ఉపయోగకరంగా ఉంటుంది స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఈ జాబ్లో మీరు ఫుడ్ ప్యాక్ చేయాల్సి ఉంటుంది అంటే చికెన్ మటన్ లాంటివి మీరు ప్యాక్ చేయాలి ఈ ప్యాకింగ్ కావాల్సిన పూర్తి మెటీరియల్ను కంపెనీ మీ ఇంటి వద్దకే పంపుతుంది మీరు దీన్ని నీట్గా ప్యాక్ చేయాలి చికెన్ని ముక్కలు ముక్కలుగా కట్ చేసి ఐస్ బాక్స్లో వేసి మీ ఇంటి వద్దకు పంపిస్తారు మీరు దానిని తీసి మంచి వైట్ కవర్లో వేయాలి ఒక్కో కవర్లో కేజీ చికెన్ వేసి కొలత చూసుకోవాలి తర్వాత దానిపైన కంపెనీకి సంబంధించిన స్టిక్కర్ను అతికించాలి మళ్ళీ ఈ కవర్లను అన్నింటినీ ఐస్ బాక్స్లోనే వేసి ఉంచాలి ఇంత సింపుల్ వర్క్ కంపెనీ మంచి శాలరీని ఇస్తోంది ఈ జాబ్ చేసే ముందు వాళ్ళు ఒక ఇంటర్వ్యూ అయితే చేస్తారు ఇంటర్వ్యూ అయిపోయాక సెలెక్ట్ అయిన వాళ్లకు ఈ జాబ్ అయితే ఇస్తారు ఈ జాబ్కి నెలకు కొన్ని వేల రూపాయల శాలరీ ఉంటుంది ఇంటర్వ్యూ అనగానే భయపడకండి మీరు ఎక్కడ ఉంటారు ఏం వంటలు చేయడానికి మీకు ఇంట్రెస్ట్ ఉంది మీ పర్సనల్ డీటెయిల్స్ ఇంటర్వ్యూలో అడుగుతారు ఇక ఈ జాబ్ చాలా జెన్యున్ జాబ్ అసలు ఇందులో మోసం లేదు ఈ జాబ్కి మీరు అప్లై చేసుకోవడానికి ఎటువంటి రిజిస్ట్రేషన్ ఛార్జెస్ లేవు ఇండియా మొత్తంలో ఎక్కడ ఉన్నా కూడా ఈ జాబ్కి అయితే అప్లై చేయొచ్చు మీ దగ్గర తప్పకుండా ఆధార్ కార్డు ఉండాలి ఈ జాబ్ని మీరు అప్లై చేసుకోవాలనుకుంటే గూగుల్ ఓపెన్ చేసి తెలుగు కౌంట్ డౌన్ అని సెర్చ్ చేస్తే మీకు ఈ జాబ్కి సంబంధించిన వివరాలు వస్తాయి అప్లికేషన్ ఫామ్లో మీకు సంబంధించిన వివరాలను ఫిల్ చేసి సబ్మిట్ చేయండి చేసిన తర్వాత కొన్ని రోజుల్లో మీకు కాల్ అయితే వస్తుంది మీరెవరికి కూడా ఎటువంటి ఏటీఎం పిన్ లాంటివి చెప్పద్దు ఎందుకంటే కంపెనీ ఎప్పుడూ కూడా ఏటీఎం పిన్ ఓటీపీ లాంటివి అడగదు లేటెందుకు ఫ్రెండ్స్ ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు వెంటనే అప్లై చేసుకోండి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్